Mohanavani శ్రోతలకు నమస్కారం. గరుడకేతనము తరువాయి భాగమునకు స్వాగతం. దుర్యోధనుడు డాంబికముగా తన వారితో ఇలా పలికాడు. అర్జునుడు, శ్రీకృష్ణుడు, బలరాముడు, ప్రద్యుమ్నుడు కూడా యుద్ధమున మనలను ఎదిరించి నిలువలేరు. అటువంటిది షండుడగు ఒక పురుషుడు ఇట్లు వచ్చినచో నా బాణములకు ఎదురు నిలవగలడా? ఒకవేళ నేను ప్రస్తావించిన నలుగురిలో ఒకడైనను అతిరథ మహావీరులతో కూడిన మన సేనను ఎట్లు గెలవగలరు? ఈ విధముగా బీరములు పలుకుచున్న సుయోధనుని మాటలను ఆలకించి పరిహాసముగా నవ్వుచూ అర్జునుడు పరుగులెత్తి ఉత్తరుని నిలువరించాడు. వణుకుచున్న శరీరముతో గద్గద స్వరముతో తనను ఇంటికి చేర్చుమని ఉత్తరుడు బృహన్నలను ప్రార్థించాడు. అప్పుడు అర్జునుడు ఉత్తరుని తనకు సారథ్యమును నెరపమని అడిగి ఆ కౌరవసేనను తాను నిర్జించి గోవులను మరలించదననియు అభయము వసంగాడు. చేయునది లేక ఉత్తరుడు సారథి స్థానమున రథమునెక్కి ఆ రథ సారథిగా మారాడు. బృహన్నల వేషముననున్న అర్జునుడు రథమును అధిరోహించి శ్మశానమున కనిపించుచున్న శమీవృక్షము వైపునకు దానిని గొనిపొమ్మని ఉత్తరిని ఆదేశించాడు. ఉత్తరుడు సారథ్యము వహింపుచుండగా బృహన్నల వేషమున ఉన్న అర్జునుడు శ్మశానమునందలి శమీవృక్షము వైపునకు వెళ్ళుటను గమనించిన ద్రోణాచార్యుడు దుర్యోధనాదులతో ఇలా పలికాడు. మనకిప్పుడు అశుభమును సూచించుచున్న అనేకములగు ఉత్పాతములు కనబడుతున్నాయి. ప్రచండమైన గాలి వీస్తోంది. భస్మము వలెనున్న అంధకారపు ఛాయలు ఆకాశమున అలముకొన్నాయి. దిక్కులందు ఆకాశమున నిప్పు అంటుకొనినట్లు కనిపిస్తోంది. నక్కలు చీత్కారములు చేస్తున్నాయి. గుర్రములు కన్నీరు కారుస్తున్నాయి. వీని వలన పెద్ద ఎత్తున జన సంహారము సూచింపబడుచున్నది. భయంకర సన్నివేశము ఏర్పడనున్నది.
మన సేనను వ్యూహముగా నిలుపవలెను. నపుంసక వేషమున విచ్చేసిన వాడు నిశ్చయముగా మహావీరుడగు అర్జునుడే. అతడు శంకరుని సంతుష్టుని చేసుకొని దివ్యాస్త్రములను సాధించాడు. ఇంద్రాది దేవతల నుండి కూడా అస్త్రములను పొందినవాడతడు. యుద్ధమున అతని పరాక్రమమునకు ఎదురులేదు. ఆచార్యుని పలుకులను విని కర్ణునికి కోపము కలిగింది. అతనితో దుర్యోధనుడు ఇలా అన్నాడు. స్వస్తి సశేషం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.